మంగళగిరి అంటేనే అందరూ గుర్తొచ్చేది దక్షిణ భారతదేశంలోని ఎంతో విశిష్టత కలిగినటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం, ఆ తర్వాత చేనేత పరిశ్రమ. ఇక్కడ తయారవుతున్నటువంటి ఈ చీరలు అనేటువంటివి ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశవ్యాప్తంగా ఎంతో పేరుంది. ఎప్పుడో 4 దశాబ్దాల క్రితం, అంటే 41 సంవత్సరాల క్రితం ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు వారి యొక్క ఉన్నతికి సహాయ సహకారాలు అందించాలనే ఆలోచనతో శ్రీ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి విరామం లేకుండా ఈ సొసైటీ పేద మధ్యతరగతి విద్యార్థుల ఉన్నతికి ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు. రేపు 41వ వార్షికోత్సవం సందర్భంగా ఈ ప్రత్యేక కథనం. గత 40 సంవత్సరాలుగా ఈ సొసైటీ ద్వారా సహాయ సహకారాలు అందుకొని మంచి విద్యను అభ్యసించి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, అదేవిధంగా వివిధ వర్గాలు చెందినటువంటి ప్రముఖులు ఈ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా సహాయం పొందినటువంటి వారే. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు అంటే అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా ఇట్లా అనేక దేశాల్లో మంగళగిరి చెందినటువంటి పేద విద్యార్థులు మంచి పొజిషన్లో ఉండి ఈ రోజున మార్కండేయ సొసైటీ అంటే గుర్తు వచ్చే విధంగా ఉన్నత స్థితిలో ఉన్నారు.
కూడా అసోసియేషన్లో కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి ఉండేది. ఆ రోజుల్లో ఎక్కువ వచ్చేవాళ్ళం. దాదాపు 41వ సంవత్సరం ఇది జరిగి, ఇదంతా కూడా 41 సంవత్సరాలు అయింది,
4 దశాబ్దాలు, 4 దశాబ్దాలు దాటి.
దాటింది. అప్పుడు ఒక 24 మంది సభ్యులతో ఒక సంస్థని మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ అనే పేరుతో స్థాపించడం జరిగింది. నిర్విరామంగా కృషి చేస్తూ అందరినీ, అప్పుడు 24 మంది సభ్యులతో ఉన్నటువంటి దాన్ని చాలా సంవత్సరాలు అట్లానే నడిపించుకుంటూ వచ్చాం. కానీ ఇంకా చాలామంది ఉత్సాహంగా ముందుకొచ్చి మన సంఘంలో సభ్యులుగా చేరాలి, మేము కూడా ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి పద్మశాలీల్లో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు మమ్మల్ని కలవటం ఇవన్నీ కూడా జరిగినాయి. జరిగిన తర్వాత దాదాపు ఇవాళ 150 మంది సభ్యులు ఈ సొసైటీలో ఉన్నారు. దీనికి ఇవాళ కూడా గౌరవ అధ్యక్షులుగా జొన్నాదుల బాబు శివప్రసాద్ గారు ఉన్నారు. అట్లానే మంచా విజయమోహన్ గారు మొన్నటి వరకు కూడా సెక్రటరీగా ఉన్నారు. ఆయన కూడా గౌరవ అధ్యక్షులుగానే నేను కొనసాగుతాను అనే ఆలోచన చెప్పినప్పుడు ఆయన కూడా గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. అధ్యక్షులుగా నేనున్నాను. ఉపాధ్యక్షులుగా గంజి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. కార్యదర్శిగా ప్రగడ రాజశేఖర్ గారు విజయమోహన్ గారి తర్వాత ఆయన్ని కార్యదర్శిగా నియమించడం జరిగింది. అట్లానే సహాయ కార్యదర్శిగా కొల్లి నాగేశ్వరరావు గారు, తర్వాత కోశాధికారిగా త్రివేదుల రమణమూర్తి గారు. మేమందరం కూడా ఇవాళ మరి ఈ కార్యనిర్వాహక సభ్యులుగా ఉండి కార్యక్రమం చేస్తున్నాం. చదివేటటువంటి వాళ్ళు కూడా ఊళ్ళో ఉన్నారు. అంటే బాగా ఎక్కువ మంది ఫేవర్స్ పిల్లలు కూడా చదువుకుంటున్నారు అనే దానికి ఈ విషయాన్ని నేను గుర్తు. అమెరికాలో ఉన్నోళ్ళు ఉన్నారు, అట్లానే బెంగళూరులో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు. రకరకాలుగా చదివి అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు ఇవాళ మన మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీకి వాళ్ళు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నారు. వాళ్ళు వచ్చి పిల్లలకి మేము కూడా సహకరిస్తామని చెప్పి ఒక్కొక్కళ్ళు 50,000, 20,000, 10,000 వాళ్ళకి తగినంత ఏ స్థాయిలో ఉన్నోళ్ళు ఆ స్థాయిలో ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు ఇవాళకి కూడా అనేది కూడా ఈ సందర్భంలో మనం చెప్పుకోవాలి. ఉన్నారు వాళ్ళనే మరి తల్లిదండ్రులు వజ్రాల్లాగా తయారు చేసుకోవాలనే భావం వాళ్ళకు ఉంటుంది. చాలామంది మరి విజయమోహన్ గారి దగ్గరికి వచ్చి ఎట్లా మనం మా పిల్లల్ని బాగా చదివించుకోవాలి అని ఆయన దగ్గర అనేక సలహాలు తీసుకుంటూ ఉంటారు. ఇలాంటివి కూడా అప్పుడు ఈ సంస్థ ఏ రకంగా ఉపయోగపడుద్ది అంటే భవిష్యత్తులో కూడా చాలా తెలియనటువంటి వాళ్ళకి అనేక రకాలుగా మంచి మార్గాన్ని కూడా చూయించేటటువంటి సంస్థగా ముందు ముందు ఉపయోగపడుతుంది.
ఇంటర్మీడియట్ నుంచి ఎంబీబీఎస్, ఎంసీఏ, పీజీ వరకు చదివేటువంటి విద్యార్థులందరూ కూడా ఆల్రెడీ అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నారు. ఈ విద్యార్థులందరూ కూడా ఉదయం 9:30 కల్లా ఆ ఫంక్షన్ హాల్కి వచ్చి తమ తమ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విద్యార్థులకే ఆ రోజు ఉపకార వేతనాలు, అలాగే నోట్బుక్స్ ఇవన్నీ అందజేయబడుతుంది. మరి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ అయ్యి ఇప్పుడే ఫస్ట్ టర్మ్, సెకండ్ టర్మ్ ఫీజులు అవసరాలు ఏర్పడుతున్నటువంటి సందర్భంలో మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ విద్యార్థులకి ఈ విధంగా ఉపకార వేతనాలు అందించడం అనేటువంటిది వాళ్ళ చదువుకి తగిన ప్రోత్సాహం లభిస్తుందని చెప్పి భావిస్తున్నాం. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఒక 70-80 మంది విద్యార్థులు అదనంగా ఈ ఉపకార వేతనాల కోసం అప్లై చేసుకుని ఉన్నారు. సుమారుగా 600 మంది విద్యార్థులకి 15 లక్షల రూపాయల ఉపకార వేతనాల్ని, అలాగే నోట్ బుక్స్ని, క్యాలిక్యులేటర్స్ని, ఫైల్స్ని, అలాగే బ్యాగ్స్ని ఇవన్నీ కూడా రేపు 17వ తారీఖు అందజేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అలాగే మంగళగిరిలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి ఉదయం 10 గంటలకల్లా హాజరు కావాలి.
వాళ్ళు కూడా దీంట్లో ఈ సహాయ సహకారాలు పొందిన వాళ్ళే. ఎంతోమంది దీని సహాయ సహకారాలు పొంది ఉన్నతమైన స్థితిలో ఉండటమే కాదు, మిగతా పద్మశాలి పేద ఇంటి బిడ్డలందరికీ కూడా ఆదర్శవంతులుగా ఆ స్థితిలో ఉండి వాళ్ళ యొక్క ఉపన్యాసాలు స్ఫూర్తినిస్తూ ఇంకా పద్మశాలి జాతిలో ఉన్న బిడ్డలు ఉన్నతంగా చదువుకోవడానికి ఈ ఆర్గనైజేషన్ చాలా ఉపయోగపడ్డది. మా బోటోళ్ళం కూడా సహాయం చేయాలి సమాజంలో ఎంతో కొంత పేదవాళ్ళకి అనే విధంగా స్ఫూర్తినిచ్చిన ఆర్గనైజేషన్స్ ఇవి. మావే కాదు, రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఉన్న పద్మశాలీల్లో ఒక ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, స్ఫూర్తిని నింపిన ఆర్గనైజేషన్. ఎందుకంటే అన్ని జిల్లాల రాయలసీమ, ఉత్తరాంధ్రలో కూడా అనేక మంది ఈరోజు సంఘాల ద్వారా పేద పద్మశాలి బిడ్డలకి సహాయ సహకారాలు అందిస్తున్నారంటే అది స్ఫూర్తినిచ్చిన ఆర్గనైజేషన్ శ్రీ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ అనేది స్పష్టంగా రాష్ట్రంలో ఉన్న పద్మశాలి బిడ్డలందరికీ, పెద్దలందరికీ.